ఇది మన బీటీ రోడ్, మనకు విలేజ్ టు విలేజ్ రోడ్. మనకు ఈ రోడ్కి మనకు ఎకరం ఇరవై గుంటల భూమి వచ్చింది, మా రైతు నుండి వచ్చింది. ఎకరం ఇరవై గుంటల పొలం ఉంది. కనిపిస్తుందా? అది బోరు, ఆ బోరు మనకు రాదు. అదే గెట్టు వరము స్టేటు. అటు తాడి చెట్లు మనకు, అటు తాడి చెట్లు స్టేట్. అదేవిధంగా అక్కడ గడ్డి వాము కింద పొలం, అదే అంచు స్టేట్ ఇటు. ఇక మొత్తం ఈడి వరకు వస్తుంది మనకు. ఎకరం ఇరవై గుంటలు భూమి రైతు దగ్గర ఉంది. అది క్లియర్ టైటిల్. The land ఎలాంటి వివాదం ఏం లేదు. మన తక్కువ ప్రైజ్లో ఉంది. మనకి జనగాం టు హుస్నాబాద్ హైవే నుండి ఎగ్జాక్ట్లీ ఇక్కడ మనకు టూ కేఎం వస్తుంది మనకు. ల్యాండ్ చూడండి, అన్నీ దీనికి అన్నీ వర్తిస్తాయి మనకు. ప్రభుత్వం నుండి ప్రభుత్వం ఇచ్చే పథకాలు దీనికి అన్నీ వర్తిస్తాయి. రైతు దగ్గర ఉండి టైటిల్ క్లియరు. ఎకరంన్నర పొలం ఉంది, ఆల్రెడీ నాటేసి ఉన్నది. చూడండి, మీకు చూపిస్తుందా? రైతు చెప్తున్నారు ఎకరం ఇరవై ఆరు లక్షలు. మనం సిట్టింగ్లో తగ్గుతుంది, మనకు తగ్గే అవకాశం ఉంటుంది. ఫుల్ వాటర్ రోడ్డు. ఇక్కడ కింద విలేజ్ ఉంటుంది మనకు. అన్ని పొలాలు చూడండి, ఇక అన్ని పొలాలు ఉంది మనకు, అన్ని పొలాలే. ఈ సైడ్ మాత్రం ఇది మనకు ఎకరం ఇరవై గుంటలు.